ఆ లెక్కను చూస్తే ఇద్దరిది సమప్రాధాన్యమే అనుకోవాలి.
అవునా?
ఎందుకంటే అదే స్థాయి విద్యాశాఖ అయినా IT శాఖ అయినా సరే క్యాబినెట్ ర్యాంకే.
హ్మ్. హ్మ్. అవును. ర్యాంక్ ఒకటే.
ప్లస్ శాఖలు ఇంకా ఆ లెక్కనైతే 5 శాఖలు ఇచ్చినట్టు ఇక్కడ. ఈయనకి 2 శాఖలే కదా ఇవ్వడం, అందులో ఇంకేముండదు.
హ్మ్. అంటే కీలక శాఖలనేం ఉండదా? ఇప్పుడు ఈయనకి ఇచ్చింది 2 కీలక శాఖలు. IT శాఖ, విద్యాశాఖ అంటే
కీలకం ఒకే ఒక్కటి హోంశాఖ తప్పించి మిగతా అన్ని రొటీన్ కార్యకలాపాలే.
హ్మ్.
కాకపోతే డబ్బులు సంపాదించుకునే శాఖలు కావు.
హ్మ్.
IT శాఖలో డబ్బులు సంపాదించుకునేది ఏముండదు, పంచాయతీరాజ్లో ఏముండదు, గ్రామీణాభివృద్ధిలోని ఏముండదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వీటిట్లో డబ్బులు అటవీ శాఖలో ఏముంటుంది సంపాదించుకోవడానికి?
హ్మ్.
పెట్టాల్సినవి అవన్నీ.
హ్మ్.
సంపాదించుకునే శాఖ ఏదైనా ఉందంటే గనుల శాఖ మెయిన్, అట్లాగే లిక్కర్ ఎక్సైజ్ శాఖ,
హ్మ్. హ్మ్. ఎక్సైజ్ కొల్లు రవీంద్రకి ఇచ్చారు. హ్మ్.
అట్లాంటి వాటిట్లో ఉంటుంది తప్పించి అంటే డైరెక్ట్గా అక్కడ ఇది ఉండదు వీటిట్లలో.
హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇంకా బాధ్యత ఎక్కువ ఇద్దరికి కూడా.
పవన్ కళ్యాణ్ గారికి నిజంగా బాధ్యత గల శాఖలా? కేవలం ఇందాక మీరన్నట్టు బరువైన శాఖలేనా ఒక 5?
బాధ్యతే బరువు, బరువే బాధ్యత, అంతే కదా ప్రాక్టికల్గా.
అంతేనా? అంతేనా? హ్మ్. హ్మ్.
ఒక్కటి పవన్ కళ్యాణ్కి గౌరవం అయితే భారీగా ఇచ్చారు చంద్రబాబు గారు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మామూలుగా మనకి ప్రభుత్వంలో ఎవరు ముఖ్యమంత్రి ఉంటే వాళ్ళ ఫోటోలు పెడతారు, తనతో పాటు పవన్ కళ్యాణ్ ఫోటో కూడా పెట్టమని అందరికీ సర్క్యులర్ ఇచ్చారు
అవును. అవును. ఏది ప్రభుత్వ ఆఫీసులు, కార్యాలయాల్లో.
ప్రభుత్వ ఆఫీసులో.
హ్మ్.
అదొక గౌరవం ఇచ్చినట్టే పవన్ కళ్యాణ్.
హ్మ్. అంటే డిప్యూటీ సీఎం కాబట్టి ఇంతకుముందు పెట్టలేదు.
ఆ డిప్యూటీ సీఎం మరి ఆ లెక్కనైతే ఇంతకు ముందు 5గురిది పెట్టాలి, లేకపోతే అంతకుముందు ఇద్దరిది పెట్టాలిగా, అప్పుడు ఎప్పుడు ఇవ్వలేదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
First time.